I'm ready to talk with India on all issues including Kashmir to resolve all issues to make the region solidarity and peacefulness. If they choose to become going aggressive, we shall defend our region like few days before అంటూ పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ నానా అవస్థలు పడుతూ బీరాలు పలికారు ఇరాన్లో. అది ఎక్కడ ఎవరితో అంటే పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ ఉన్నారు ఇషాక్ దార్ అని, అతను మించిన ఘనుడు అనమాట ఈయన. వీళ్ళిద్దరూ ఒకళ్ళని మించిన ఒకళ్ళు ప్రకటనలు పలుకుతారు, మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి తెలుసా అనుకుంటారు. సరే, పాకిస్తాన్ డిఫెండ్ చేసుకుంది తన రీజియన్ని అని చెప్పడానికి ఏమి ఆధారాలు ఉన్నాయి? ఇండియా వచ్చి దాడి చేసింది అంటే నేను డిఫెండ్ చేయలేకపోయానని అర్థమవుతుంది. కానీ ఎప్పుడైతే పాకిస్తాన్ డిఫెండ్ చేయటం మానేసి మన మీదకి మళ్ళీ మిసైల్స్ పంపించిందో వాటిని బ్రేక్ చేసిన సంగతి మనం ఆధారాలతో బయ బయట పెట్టాం. అయినా కూడా ఈ ప్రకటనలు ఎందుకంటే సొంత దేశంలో మన పరువు పోగొట్టకుండా ఉండటానికి. ఇప్పుడు ఇండియా ఏమో డెలిగేషన్ పంపించేసింది ఎంపీలని ప్రతి దానికి, అంటే ఒక ముప్పై మూడు దేశాలకి. ఇక్కడ మోడీ గారు తెలివితేటలు ఏంటంటే అసలు వీళ్ళందరినీ, ఈ ఎంపీలందరినీ దేశంలో ఉంచితే ఏదో కామెంట్ చేస్తూ ఉంటారు కదా. అదే మీరు ఇతర దేశాలకు పంపించి మన దేశం గురించి మాట్లాడరండి అంటే అందులో వేరే థాట్ ఉండదు కదా. అదొక తెలివైన నిర్ణయం అనమాట. దేశంలో నాన్ సెన్స్ని ఆపడము, అట్ the same time ఆయనేమో గుజరాత్ పర్యటిస్తారు, అక్కడికి వెళ్తారు ఇక్కడికి వెళ్తారు. Operation Sindoor is ongoing process on war on terrorism must continues and will be continues అని అన్ని రకాలుగా ఆయన ఇచ్చే సందేశం ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఇక పాకిస్తాన్ వాళ్ళు ఇలా చెప్పుకోకుండా పాకిస్తాన్ అవుట్ రేటెడ్గా ఎంత డౌన్ గ్రేడ్ చేయడం కరెక్టా అంటే జరిగిన సంఘటనలను బట్టి డౌన్ గ్రేడ్ చేస్తున్నారు తప్పితే యుద్ధం అంటూ ప్రారంభమైతే ఏ దేశానికి నష్టం జరగకుండా ఉండదు. మన దగ్గర కూడా అక్కడి నుంచి వచ్చి మన బాంబు షెల్స్ కానీ అటాకులకు కానీ కనీసం యాభై మంది చచ్చిపోయారు, ఏది పౌరులు. మరి వాళ్ళ ప్రాణాలకి ఎవరు జవాబుదారి? అందుకే యుద్ధాలు వద్దనేది, మినీ వార్లే అనేది. అది వాళ్ళు చొచ్చుకొచ్చింది కాబట్టి కార్గిల్ వార్ అనేది అంత భారీగా జరిగింది, అంతేగాని మనంతట మనం పోలాం. కానీ ఈసారి ఏంటంటే పోవాల్సిన అవసరమే లేదు. బ్రహ్మోసు, ఆకాశు, పినాక, ఇంకా army guided missiles, D four system, Sukhoi four hundred, T ninety ఇవన్నీ ఏంటంటే వాడే ఆయుధాలు మనవాళ్ళు. వాటితో ఉన్న చోట నుంచి కదలకుండా ఒక టార్గెట్ ఫిక్స్ చేసి, అంటే పలానా చోట పడాలి అంటే పోయి మిసైల్స్ పడుతున్నాయి, రాఫెల్ ద్వారా ఎన్పిఓకే దాకా వెళ్ళగలిగి అక్కడి నుంచి మళ్ళీ వేయగలుగుతున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే గైడెడ్ మిసైల్ సిస్టమ్స్తో, డ్రోన్ వార్లతో పాకిస్తాన్ భస్మీపట్నం అయిపోతుంది. నువ్వు చెప్పడానికి వీలు లేదు, నేను ఇక్కడ లేను, నాకు సంబంధం లేదు అని. అందుకే కదా ఆయన అర్ధరాత్రి రెండున్నరకు లేవాల్సి వచ్చింది పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్. అర్ధరాత్రి రెండున్నరకి లేస్తే ఆయన ఏ స్థితిలో ఉంటాడు? లుంగి కట్టుకుని లంగోటా కట్టుకుని ఉంటాడు అంతే కదా. నిద్రపోయేటప్పుడు దెబ్బకు పరారు కావాల్సి వచ్చింది. దాన్ని తప్పించుకోవడానికి ఈ ప్రకటనలన్నీ చేస్తూ ఉంటారు. నాకు సౌదీ మధ్యవర్తిత్వం వహిస్తే బాగుంటుంది, అది కూడా చైనాలో అయితే బాగుంటుంది. ఏ ఏ దేశంలో అయితే ఏం బాగున్నా కూడా మన ఇండియా తరపున వస్తున్న సమాధానం ఒకటి, పీఓకే మీద జరగాలి చర్చలు, అది నువ్వు ఎప్పుడు ఇస్తున్నావు అంతే. మధ్యలో అన్నీ బేరాలు. బాయ్.